అంటే ఈ శృంగారానికి సంబంధించి ఎంతసేపు చేస్తే మంచిది? అంటే ఏదైనా టైమింగ్ ఉంటుందా sir?
There is no fixed timing.
ఆ!
ఇప్పుడు ఒక అమ్మాయి ఎంతసేపు డ్యాన్స్ చేయగలదు, ఒక అబ్బాయి ఎంతసేపు రన్నింగ్ చేయగలడు, వాడి వాడి కెపాసిటీ.
చెప్పలేము. అవును. ఆ!
ఎవడు ఎంతసేపు అయినా రన్నింగ్ చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు.
ఆ! అంటే ఒక సాటిస్ఫై చేయాలంటే ఎక్కువ సేపు చేయాలి అంటూ ఉంటారు.
సో సాటిస్ఫై అనేది టైంతో ఉండదు, టైమింగ్తో ఉంటుంది.
ఆ!
ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి రెడీ లేనప్పుడు వీడు ఎంటర్ అయినా కూడా అమ్మాయికి సాటిస్ఫాక్షన్ రాదు.
హ్మ్. ఓకే.
కనుక ఎక్కువ టైం చేస్తే ఉంటుంది.
హ్మ్.
అమ్మాయిని ముందు ముగ్గులోకి దించగలగాలి.
హ్మ్.
అమ్మాయికి ఫిజికల్గా, సైకలాజికల్గా ఆమెను దారికి తెచ్చుకున్న తర్వాత వీడు ఒక నిమిషం చేసినా అమ్మాయి తృప్తిగానే ఉంటుంది.
హ్మ్.
అది లేకుండా మీరు అరగంట సేపు చేసినా ఉండకపోవచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను పినైల్ ఇంప్లాంట్ సర్జరీ చేస్తాను.
హ్మ్.
చేసిన తర్వాత వాళ్ళకు పినిస్ హార్డ్ ఉంటుంది, గంట సేపు చేసినా అది మెత్తబడదు.
హ్మ్. హ్మ్.
మనందరికీ ఫ్లూయిడ్ రాగానే మెత్తబడిపోతుంది, వాళ్ళకు ఫ్లూయిడ్ వచ్చినా మెత్తబడదు, అలాగనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అట్లా అని చెప్పి వాళ్ళ వైఫ్స్ అందరూ హ్యాపీగా, వాళ్ళ పార్ట్నర్స్ అందరూ హ్యాపీగా ఉంటారని అనటానికి లేదు.
హ్మ్.
సో అమ్మాయిని హ్యాపీగా ఉంచాలంటే there are multiple factors.
హ్మ్.
అవన్నీ కూడా తోడైనప్పుడు ఇది కూడా ఒక ఎడిషనల్ ఫ్యాక్టర్ అవుతుంది.
ఓకే.
లేకపోతే ఇది పెట్రోల్ బంక్ బిజినెస్సే.
హ్మ్.
పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి నాజిల్కును ఇంప్లాంట్ సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ పీనిస్కు తేడా ఏం లేదు, లోపలికి వెళ్తుందా లేదా అనేది.
హ్మ్. హ్మ్.
సో దానికన్నా ముఖ్యంగా ఆమెను సాటిస్ఫై చేయడము, సైకలాజికల్గా, స్పిరిచువల్గా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిపి ఇది ఒక తపస్సు లాంటిది.
ఓకే. ఓకే.
రాత్రిపూట రాత్రి 10:30కి చేసేది కాదు.
హ్మ్. అవును సార్. ముఖ్యంగా ఆ టైమింగ్స్ కూడా చూస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ 4:00 అంటూ ఉంటారు. నైట్ అంటుంటారు. అసలు ఇందులో టైమింగ్స్ ఏదైనా చూసుకోవచ్చా? అంటే టైమ్‌కి మూడ్ స్వింగ్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందా?
అన్ని టైమింగ్స్ ఉంటాయి. ఒకటేమో అలసిపోయినప్పుడు మనిషి పర్ఫార్మెన్స్ తగ్గి ఉంటుంది, ఎఫిషియన్సీ తగ్గి ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి పొద్దున్నే ఆఫీస్కి 10:30కి వెళ్ళి రాత్రి 8 o'clock ఇంటికి వచ్చాడు. ఇప్పుడు హైదరాబాద్లో ఏంటి 10-15 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
గంట 2 గంటలు వాడు ట్రావెల్ చేసి వాడు అలసిపోయి ఇంటికి వచ్చాడు అనుకోండి.
హ్మ్.
ఇంటికి రాగానే పిల్లలు ఉంటారు, వాడికి ఏదో హోంవర్క్ ఇవి అన్నీ చెప్పేసి వాడు అలసిపోయి ఉంటాడు సైకలాజికల్గా, ఫిజికల్గా.
హ్మ్.
సో ఫిజికల్గా అలసిపోయినప్పుడు can he run?
హ్మ్.
చేయలేడు.
సరే.
ఇప్పుడు రన్నింగ్ చేసేవాళ్ళు ఎందుకు ఎర్లీ మార్నింగ్ రన్నింగ్ చేస్తారు? ఎర్లీ మార్నింగ్ వెళ్తే మనకు రోడ్డు మీద రన్నింగ్ చేసేవాళ్ళు కనబడతారు.
అవును.
కానీ మనకు రాత్రి 10:30కు రోడ్డు మీద రన్నింగ్ చేసేవాళ్ళు ఎవడు కనపడరు.
అవును.
లైట్లు ఉన్నా, ఈవెన్ మనకి ఏమన్నా స్పోర్ట్స్ ప్లేసెస్ అవి ఉన్నా కూడా ఎందుకు అంటే అలసిపోయినప్పుడు పర్ఫార్మెన్స్ ఉండదు.
కనిపియరు. అవును. వాస్తవం. హ్మ్.
సో సైకలాజికల్గా, ఫిజికల్గా ఫ్రెష్గా ఉన్నప్పుడు పర్ఫార్మెన్స్ బెటర్గా ఉంటుంది.
ఓకే. అంటే ఏ టైం? అంటే ఈ టైం అని.
Ideal is early morning. Alarm పెట్టుకొని లేచి శృంగారం చేసి పడుకోవాలి. ఎందుకంటే శృంగారం చేసినప్పుడు అలసిపోతారు, అలసిపోయినప్పుడు నిద్ర వస్తుంది, మళ్ళీ పడుకోవచ్చు.
హ్మ్. మళ్ళా పడుకోవచ్చు. ఏ టైమింగ్ ఎర్లీ మార్నింగ్ లైక్ 4:00 అంటూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి. ఇప్పుడు ఒకడికి ఆఫీస్ 10:30కు ఉంటుంది, వాడు ఆఫీస్ 8 గంటలకు ఉంటుంది.
హ్మ్.
8 గంటల వాడు కొంచెం ముందు 3, 3:30కి లేవాలి.
అవును.
11 గంటలకు ఆఫీస్కి వెళ్ళేవాడు 7 గంటలకు పెట్టుకున్నా తప్పులేదు. అట్లా వాళ్ళ వాళ్ళ
ఓకే. అంటే మార్నింగ్ టైమ్‌లో పెర్ఫార్మన్స్ ఎక్కువుంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఓకే. రెస్ట్‌లో చేయలేము. అంత సాటిస్ఫై చేయలేమంటారు.
తర్వాత సైకలాజికల్గా కూడా పొద్దుటి నుంచి పొద్దున్న ఆఫీసర్ వాడు తిడతాడు, లేదా వీడికి ఆ గోల్ రీచ్ అవ్వలేదు అన్న టెన్షన్ ఉంటుంది. వాళ్ళకి ఏదో టార్గెట్ పెడతారు సాఫ్ట్వేర్ వాళ్ళకు, ఇలా ఈ టార్గెట్ రీచ్ అవ్వలేదు అన్న టెన్షన్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ పర్ఫార్మెన్స్ ఉండకపోవచ్చు.
టెన్షన్ లో అంతా ఓకే.